తెలుగునా హిందీనా? తెలుగునా? ఎవరు? చింతామణినా? ఫుడ్ తిన్నారా? ఫుడ్ తినండి. ఇక్కడ ఎందుకున్నారు?
చింతామణి పోలా యార పనికి వచ్చిన మోటార్ పో కారు కొట్టింది పడిపోయా ఒక అయిప తల ఓపెన్ అయిపోయిన
ఆ ఆ ఆ ఎక్కడ ఎవరు చేస్తున్నారు మీరు పని?
అక్కడ బిల్డింగ్
ఇక్కడ బిల్డింగ్ లోనా? ఎవరు పిలుచుకొచ్చారు మిమ్మల్ని?
మేస్త్రి దగ్గర
మేస్త్రినా? ఆహా, సో మీకేం కాలేదు కదా?
మాకు కాలు ఏంటో అంది.
ఆహా, తగిలిండయ్యా? తగిలిండయ్యా? ఎక్కడ తగిలిండా చూపిండి. ఆ ఓకే, మరి హాస్పిటల్కి వెళ్ళలేదన్నా?
అయిపోయా తల ఓపెన్ అయిపోయా మేస్త్రి వెళ్ళిపోయా ఎక్కడ నేను వచ్చాను.
ఆ ఆ మీరు వచ్చేస్తే మరి ఏడెందుకున్నారు?
నువ్వు కిందకు పంపాలి కదా ఊరికే అందుకు.
ఏ చింతామణి పోలే ఇప్పుడు మీరు అక్కడే ఏడన్నా బస్సు ఎక్కచ్చు కదా. ఈ నుంచి ఓఫామ్ పోతే డైరెక్ట్ ఇట్లా పోవాలా?
అదేం తెలియదు అక్కడ.
ఇట్లా పోతే ఓఫామ్ డైరెక్ట్ ఇంకొంచెం ఇంకా కొంచెం ముందరకు పోవాలి మీరు. ఇంకా ఒక నాలుగైదు కిలోమీటర్ ఉంటది. పోయేసి ఆడ ఆటే బస్ ఎక్కినారంటే డైరెక్ట్ వెళ్ళిపో, బస్ పట్ల దిగేసి ఆ నుంచి మీరు చింతామణికి వెళ్ళిపోవచ్చు. పిల్ల పిల్లం పిల్లలు ఉంటారా?
మా అమ్మ నేను
పెళ్ళి అమ్మా నువ్వు మ్యారేజ్ అవ్వలేదన్నా? ఎవరు లేరా? అమ్మా నువ్వు ఇద్దరు ఉంటారా? సరే, ఫుడ్ తినేసి మీరు డైరెక్ట్ గా వెళ్ళండి. మనీ ఇచ్చారా వాళ్ళు?
మేస్త్రి దిగిన కూడా అయిపోయి తల ఓనర్ అయిపోయి మేస్త్రికి తల ఓపెన్ అయిపోయా.
ఆ మేస్త్రికేనా?
అది
ఆ పనిచేసేయానికి? ఆ
అయిపో ఆసుపత్రి జరిపా అయిపోయి ఎక్కడ పోయినాము.
అవునా,
అందుకే నేను ఎలా అని వచ్చేది.
ఓకే సరే అన్న. బస్ బస్ ఛార్జీకి డబ్బులు ఉన్నాయన్నా? ఇందో టికెట్ కి డబ్బులు పెట్టుకొని పోండి, ఓకేనా అన్న? సరేనా, ఓకే. నేను ఇట్లా అందరికి కొంత helping చేస్తా ఉంటాను, అందుకోసం మిమ్మల్ని చూసి పిలిచి చేస్తా ఉన్నాను, వీడియో తీస్తా ఉంటాను అన్న ఇట్లా. సరే అన్న, ఓకే. తినండి, ఫుడ్ తినండి, అందులో ఫుడ్ ఉంది, జ్యూస్ ఉంది, తాగి తినండి. ఓకేనా అన్న? ఓకే, బాయ్ అన్న. బాయ్ చెప్పండి వీడియోకి. <laughs> బాయ్.